నమస్తే, welcome to Sakshi Business. This is Shahida. గత కొంతకాలంగా భారత స్టాక్ మార్కెట్లు తీవ్ర ఒడిదుడుకుల్లో ట్రేడ్ అవుతున్నాయి. అంతర్జాతీయంగా ప్రతికూల సంకేతాల నేపథ్యంలో సూచీలు కుదేలవుతున్నాయి. రూపాయి పడిపోవడం, విదేశీ పెట్టుబడిదారులు తమ పెట్టుబడుల్ని ఉపసంహరించుకోవడం, ఇలా ఎన్నో కారణాలతో సూచీలు పడిపోతున్నాయి. కిందటి వారం చూస్తే బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ సూచి సెన్సెక్స్ 2000 పాయింట్లకు పైగా పడిపోయింది. చాలా వరకు స్టాక్స్ భారీగా పతనమవుతున్నాయి, ఆల్ టైమ్ కనిష్టాలకు చేరుతున్నాయి. అయితే ఈ క్రమంలోనే ఓ ప్రముఖ కంపెనీ నుంచి ఇన్వెస్టర్లకు సానుకూల సంకేతాలు అందాయి. అదే ప్రముఖ condom and personal care product company Cupid Limited. ఈ కంపెనీ జనవరి 29న బోర్డు మీటింగ్ నిర్వహించనుంది. ఇక్కడ 2025 డిసెంబర్తో ముగిసిన త్రైమాసికానికి సంబంధించి ఫలితాల్ని ఆమోదించి విడుదల చేయనుంది. ఇదే సమయంలో బోనస్ షేర్లపైన ప్రకటన చేయనుంది. బోర్డు ఆమోదంతో షేర్ హోల్డర్లకు బోనస్ షేర్లు వచ్చి చేరుతాయని చెప్పొచ్చు. ఆ తర్వాత రికార్డు డేట్ ప్రకటిస్తుంది. రికార్డు తేదీలోపు షేర్లను కొనుగోలు చేసిన వారికి బోనస్ షేర్లు వస్తాయని చెప్పవచ్చు. గతంలో కూడా క్యూపిడ్ లిమిటెడ్ బోనస్ షేర్లను జారీ చేసింది. 2024 ఏప్రిల్లో 1:1 రేషియోలో బోనస్ ఇష్యూ ప్రకటించగా ఇక్కడ ఒక్కో షేరుకు మరో షేరు అదనంగా వచ్చేది. ఇంకా స్టాక్ స్ప్లిట్ కూడా ప్రకటించగా 10 రూపాయల ఫేస్ వాల్యూ ఉన్న ఒక్కో షేరు 1 రూపాయి ముఖ విలువ ఉన్న 10 షేర్లుగా మారింది. అంతకుముందు 2018లో ఒక్కో షేరుకు 5 బోనస్ షేర్లను జారీ చేసింది. ఈ స్టాక్ పర్ఫార్మెన్స్ విషయానికొస్తే స్వల్ప కాలంలో స్టాక్ మార్కెట్ ఒడిదుడుకుల నేపథ్యంలో పతనమవుతున్న దీర్ఘకాలంలో మంచి రిటర్న్స్ అందించింది. ఏడాది వ్యవధిలో ఏకంగా 480% పెరగ్గా లక్ష పెట్టుబడికి సుమారు 6 లక్షలుగా చేరింది. ఇంకా 10 ఏళ్ల వ్యవధిలో చూస్తే 3538% రిటర్న్స్ అందించగా లక్షకు 36 లక్షలకు పైగా వచ్చింది. కంపెనీ మార్కెట్ విలువ ప్రస్తుతం 10,069 కోట్లుగా ఉంది.
Sakshi tv ప్రసారాలను నిలిపివేయటం చట్టరీత్యా నేరం. Sakshi tv ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా Sakshi tv ప్రసారాలను వీక్షించవచ్చు.